అండి అందరికీ నమస్కారం. సో ఈరోజు అయితే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీ అందరూ అడుగుతున్నారు కదా, చినాన్ జార్జెట్స్ అన్నీ విత్ విత్ బ్లౌజ్లో అన్నీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు వితౌట్ బ్లౌజ్లో స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో క్వాంటిటీ వచ్చేసరికి మాక్సిమం ఫిఫ్టీ శారీస్ అయితే ఉన్నాయి. రోలింగ్తో పని లేదండి, మీరు ఫైవ్ సెవెన్ ఉన్నా సరే సరిపోతుంది. ఆల్రెడీ రోలింగ్ అయ్యి వచ్చింది. డిఫెక్ట్ ఏంటి అంటే వితౌట్ బ్లౌజ్ అయితే అండి. కాన్సెప్ట్ వచ్చేటప్పటికి శారీస్ అన్నీ కూడా without blouse, but a gold colour blouse వేసుకున్నా కూడా మీకు శారీకి మ్యాచ్ అయిపోయే విధంగా అయితే ఉన్నాయి. అండ్ అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీస్ అండి. మా అయితే ఏదన్నా ఒక బొట్టు బిళ్ళ సైజ్ ఏదైనా మిస్టేక్ తగిలితే తగలచ్చు, లేకపోతే లేదు. And beautiful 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 colour colour combination అండి. మీకు స్నఫ్ కాదు, గాజర్ కలర్, అంటే క్యారెట్కి మనకి స్నఫ్ కూడా కాదు, ఒక డిఫరెంట్ కలర్ అనమాట. చాలా ప్లెజెంట్గా ఉందండి కలర్ వచ్చేటికి, చాలా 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 బాగుంది. ఇది పళ్ళు తర్వాత ఒక హాఫ్ మీటర్ ఒక ఎక్సెస్ వచ్చింది, అది మీరు కట్ చేసుకోండి, ఎక్సెస్ అనమాట ఇది. సో పీస్ అయితే సూపర్గా ఉందండి. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ మీరు ఫైవ్ సెవెన్ ఉన్నా కూడా హైట్ పన్నా సరిపోతుంది. అన్నిటికీ గోల్డ్ జరీస్ అయితే వస్తాయి, ఎక్కడా నీమ్ జరీ అయితే కాదు, ఓకేనా. అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మొత్తం మీద యాభై రెండు చీరలు మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. మేము కూడా అండి స్టాక్ వస్తే అమ్ముకోవాలనే చూస్తాము. చినాన్ శారీస్ ఇంత క్రేజ్ వెళ్తాయని నేను అసలు ప్రామిస్గా ఊహించను కూడా లేదండి. ఇంత మంచి కలెక్షన్ అండి, don't miss collection. అన్నీ కూడా మీకు most demanding Mangalagiri checks style అయితే వచ్చాయి. అన్నీ కూడా ఇవి బనారస్ ఐటమ్ అండి, సూరత్ ఐటమ్ కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, పూర్తిగా బనారస్ ఐటమ్ అనమాట. ఇది వచ్చేటప్పటికి పూర్తిగా బనారస్ ఐటమ్. చూడండి, మంచి పేస్టల్ గ్రీన్ కలర్ ఉంది, బాటిల్ గ్రీన్ కలర్ ఉంది. అసలు ఈ కలర్ అయితే మాత్రం ఎంత బాగుంది కలర్ అంటే అంత బాగుందండి. ఏ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకి కూడా సెట్ అయిపోతుంది. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, జస్ట్ ఎయిట్ నైంటీ నైన్కి మీకు వితౌట్ బ్లౌజ్ శారీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. అన్నిటికీ చిట్ పళ్ళుసే వస్తాయండి. మీరు ఏమైనా టూ శారీస్ తీసుకున్నారు అంటే నా తరపు నుంచి ఒక బ్యూటిఫుల్ గోల్డ్ కలర్ బ్లౌజ్ అయితే ఇస్తానండి. సో టూ శారీస్ తీసుకుంటే ఒక బ్లౌజ్, ఎంతకంటే ఇవ్వలేను, ఎందుకంటే ఏ శారీకైనా ఈ బ్లౌజ్ మ్యాచ్ అయిపోతుంది కాబట్టి టూ శారీస్ తీసుకుంటే నా తరపు నుంచి ఒక బ్లౌజ్ అయితే ఇస్తాను. అది కూడా నా దగ్గర ఉన్నాయి బ్లౌజులు అనేవి ఉన్నాయి కాబట్టి ఇవ్వడం అంతే అంతే. ఇవి వీటి వల్ల జీరో. కాకపోతే ఏంటంటే ఉన్నాయి నా దగ్గర ఎట్లానో ఫిఫ్టీ ఫార్టీ ఫోర్ ఎన్నో ఉన్నాయి అనుకుంటా, థర్టీ ఫోర్ వీటికి మ్యాచ్ అయిపోతాయి, ఎందుకు అలాగా ఆ బ్లౌజులు కూడా ఆపడం అని ఇచ్చేయడం అంతే. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోకండి. ప్రైజింగ్ రీజనబుల్ అండి, ఎయిట్ నైంటీ నైన్ అండి sari price. Don't miss collection. Two తీసుకున్నారు అంటే మీకు చక్కగా బ్లౌజ్ పీస్ కూడా అయితే నేను యాడ్ చేసి పంపించేస్తాను. మీరు ఫైవ్ సెవెన్ ఉన్నా కూడా మీకు హైట్కి సరిపోతుంది. పూర్తిగా బనారస్ ఐటమ్ అండి, సూరత్ ఐటమ్ అయితే కానే కాదు, పూర్తిగా బనారస్. చెప్పాం కదా కొత్త వెండర్ నుంచి వస్తుంది స్టాక్ అని. సో క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిదికి అన్నీ కూడా చెక్స్ విత్ బుటీస్ అనమాట. నార్మల్ ఇందులో లైన్స్ వస్తే ప్రైస్ వేరియేషన్ ఉండే అండి, బట్ ఈ బుటీస్ వచ్చేసరికి మనకి కొంచెం ప్రైస్ బాగుండి రీజనబుల్గా వచ్చింది. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. టీల్ బ్లూ అండి, most demanding colour teal blue.
ఇది వచ్చేటప్పటికి మీకు మెంతి కలర్ are green కలరా చెప్పలేము. మీ స్క్రీన్ మీద ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అండి. బట్ ఈ కలర్ నాకు కూడా ఐడియా లేదు, మీరు ఎవరైనా కామెంట్ రూపంలో ఈ కలర్ పేరు మెన్షన్ చేయండి దయచేసి ప్లీజ్. అండ్ అన్నీ కూడా మీకు ఈ మాదిరి వస్తాయి. సూక్ష్మ లోపాలేనండి, ఎక్కడైనా ఒక బొట్టుబళ్ళ సైజు ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. పన్నా సరిపోతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కావాల్సింది పన్నా, నెరవ సరిపోతుంది. చీర లెంత్ ఐదున్నర మీటర్ మాత్రమే వస్తుంది. సో చూడండి, ఈ కలర్స్ అన్నీ రిపీట్ అయినా కూడా డిజైన్స్ మారుతున్నాయండి, అదొకటి గమనించండి. మా దగ్గర ఉన్న కలర్స్ అయితే మేము వన్ బై వన్ అయితే చూపించగలుగుతామండి. సో ఇది కూడా చెప్పాను కదా, మీకు ఈ కలర్ ఏమైనా ఐడియా ఉంటే నాకు కొంచెం కామెంట్ రూపంలో మెనే మెన్షన్ చేయండి. అండ్ అయ్యో ఇది పక్కన పెట్టేసేది, నేను అలా మిస్టేక్ ఉంది పక్కన పెట్టేస్తున్నాను. అన్నిటికీ ఏం రావు, బట్ మిస్టేక్ శారీస్ కదా, కొత్త షాప్ అండి, మనకి వాళ్ళు ఏం చెప్తే సో అట్లానే తీసుకొస్తాము, అదే చెప్తాము. బట్ ప్రోడక్ట్ అయితే మేము పది చీరల దాకా ఓపెన్ చేసాము, మాకైతే ఎక్కడా కనిపించలేదు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. బీట్రూట్ కలర్ అండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. కలర్ అయితే అద్దరిపోయింది. మంచి గోల్డ్ కలర్తోనో ఎల్లో కలర్తోనో బ్లౌజ్ పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ మంచి గ్రీన్ కలర్ అండి, కొత్తగా వస్తుంది కలర్, చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. ఇన్ కేస్ ఏ ఎవరికైనా బాగుంటుంది. నేను చెప్పాను కదా ఎస్పెషల్లీ ఈ కలర్ గురించి. ఇప్పుడు నా స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకి కూడా ఈ కలర్ అనేది సూపర్గా మ్యాచ్ అవుతుందండి. యాక్చువల్గా నా స్కిన్ టోన్కి కూడా ఈ కలర్ మ్యాచ్ అవుతుంది. కొంచెం నలుపుగా ఉన్నా బాగుంటుందండి, కొంచెం కలర్ ఉన్న వాళ్ళకైతే అసలు చెప్పనవసరమే లేదు, చామన్ చాయ్ వాళ్ళకి కూడా. అండ్ గ్రీన్ కలర్ అండి. మోస్ట్ మీరు గోల్డ్ బ్లౌజ్తో అయినా ఎల్లో బ్లౌజ్తో అయినా పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది శారీ. ఎనిమిది వందల తొంభై తొమ్మిదికి మీకు అందుబాటులో ఉన్నాయండి. బెస్ట్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. ఇది మాత్రం చినాన్లో మీకు సో విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చింది, కానీ నెరవ తగ్గింది. ఇది ఐరన్, ఇది ఏమంటే దీన్ని మాత్రం రోలింగ్ చేయించుకోవాలి. బట్ నేను ఇదే శారీ ఇందులోనే కలిపి పెట్టేస్తున్నాను, ఇది రోలింగ్ చేయించుకోవాల్సిందే. మళ్ళీ బ్లౌజ్ కూడా ఉంది, రోలింగ్ చేయించుకోండి.
బ్లౌజ్ ఉంది.
ఒక చీర మళ్ళీ గ్రేడియేషన్ చేసి అమ్మడం ఎందుకండి. సో బ్యూటిఫుల్ గ్రే కలర్ అండి, ఎలిఫెంట్ గ్రే కలరు, చాలా చాలా క్లాసిక్గా ఉంటుంది కలర్, డల్ కలర్ కాదు, అఫీషియల్ కలర్ అండి, మీకు తెలిసిన కలరే కదా. ఇదిగోండి, మా అయితే వీవింగ్ డిఫెక్ట్స్ ఈ వారకంటే పెద్దగా ఏం ఉండవు, పర్సనల్గా యూస్కి చక్కగా యూస్ చేసుకోవచ్చండి. ఎనిమిది వందల తొంభై తొమ్మిదికి the beautiful collection అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోదు. అండ్ బ్లూ కలర్ అండి, సూపర్గా ఉంది బ్లూ. ఫోన్లో టూ మచ్ ఆఫ్ బ్లూ కనబడుతుంది కానీ మంచి బ్లూ కలర్ అండి, రిన్ సబ్బు బ్లూ అనమాట. రిన్ సబ్బు మీద కూడా కొంచెం లైట్ షేడ్ అయితే ఉంది, గ్రే కలర్ అండి. సో మీరు ఈ బుటాస్ మారిని అండ్ బార్డర్స్ మారుతున్నాయి చూడండి. మంగళగిరి చెక్స్ విత్ మనకి బుటా స్టైల్ అయితే ఇచ్చారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది, నెరవ కూడా మీకు హైట్కి సరిపోతుంది, ఖచ్చితంగా సరిపోతుంది. సో ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మీకు డోలా స్టైల్ అయితే వచ్చినాయి, రోలింగ్ అవసరం లేదు, ఆల్రెడీ రోలింగ్ ఉంది కాబట్టి రోలింగ్ అవసరం లేదు, జస్ట్ నార్మల్ వాష్ చేసుకుంటే సరిపోతుంది చీర. అన్నీ కూడా నార్మల్ వాషేనండి, హ్యాండ్ వాష్ చేస్తే సరిపోతుంది చీర. అండ్ ఇవి ఒక త్రీ పీసెస్ ఉన్నట్టున్నాయి, త్రీనో ఫోరో ఉన్నాయి ఈ రంగులో, ఉన్న రంగులన్నీ వేసేస్తున్నాం, మీకే చూపిస్తున్నాము. అండ్ ఇది ఒక శారీ అండి, ఇది చున్నీస్ కింద యూస్ చేసుకోండి అండి, ఓణీ కింద కానీ చున్నీ కింద కానీ యూస్ చేసుకోండి శారీ తీసుకున్న వాళ్ళు. ఎందుకంటే మీకు సన్నని బార్డర్ ఇచ్చారు కదా, ఇలాగా చున్నీలకి ఓనీలకి బాగుంటుందండి. మనం బయట కొనుక్కోవాలంటే ఒక చున్నీ ఐదు వందల నుంచి చాలా ఉంటుంది కదా, టూ చున్నీస్ అవుతాయి అన్నమాట, టూ ఫోర్ అవుతాయి. అంటే మనం సగానికి కట్ చేస్తాము, చీర అంత వెడల్పు చున్నీ ఏంగా హాఫ్కే వేస్తాం కాబట్టి చూసుకుని తీసుకోండి. సో బ్లూ కలర్ అండి, నాకైతే ఈ బ్లూ భలే నచ్చిందండి, బాగుంది. మంచి గోల్డ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. ఫోన్లో టూ మచ్ ఆఫ్ బ్రైట్నెస్ ఉంది కానీ అంత బ్రైట్నెస్ ఏమి లేదండి. సో ఈ దారాలు ఎక్సెస్, మళ్ళీ దారాలు వచ్చేస్తున్నాయి అలా అనొద్దు, ఎక్సెస్ ఇవి. ఇగోండి ఇలా కట్ చేస్తే పోతాయి, చూపిస్తాను ఉండండి. మేము క్లియర్గా రోలింగ్లు కూడా అయిపోయాయి, దాన్ని ఏమంటారు రోలింగ్లు అయిపోయినాయి అండి, ఫినిషింగ్స్ అయిపోయి అన్నీ అయిపోయి వచ్చినాయి. అసలు బ్లౌజ్ ఒక్కటి తక్కువ, అన్నీ ఉన్నాయి కానీ జస్ట్ ఒక్కటి తక్కువ అంటారు కదా, అలా ఒకే ఒక్కటి తక్కువ. అదేంటంటే వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చినాయి కానీ విత్ బ్లౌజ్ వస్తే మాత్రం శారీస్ అల్లాడతాయండి, అంత బాగున్నాయి saris. So each one sari pricing వచ్చేటికి ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి. సో టూ తీసుకుంటే మీకు బ్లౌజ్ ఫ్రీ వస్తుంది, లేదు అంటే ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే కూడా సో ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. ఆప్షన్ మీకే వదిలేసాము. బ్లౌజులు అంటే రెడీగా ఉన్నాయి కాబట్టి మ్యాచ్ చేసి ఇవ్వడం. అసలు శారీ మీద బ్లౌజ్ పడితే లుక్ చూడండి ఎంత బాగుందో. సో ఇలా వస్తాయన్నమాట. Don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. Original Banaras item అండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్యూర్ బనారస్లో నుంచి chinon georgette saris and rolling అయిపోయి వచ్చినటువంటి కలెక్షన్.